చూడండి ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలంటే మెయిన్ అనేది దీంట్లో ఉన్న పాయింట్ ఏంటంటే మీరు కరెక్ట్గా ఒక రౌండ్ గీసుకోండి. ఈ బుటీ అనేది కుట్టాలన్నమాట. ఈ బుటీ అనేది పూర్తిగా ఎలా కుట్టి చూపించండి అన్నయ్య అని చెప్పి మహేశ్వరి గారు చెన్నై నుంచి పెట్టిన ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో ఫస్ట్గా మీరు ఈ బుటీ అనేది ఫస్ట్ శాంపిల్ కోసం ఒక బుటీ ముక్క అనేది ఇలా మీరు పెన్తో గీసుకోండి. నార్మల్గా రౌండే రావాలి. రౌండ్ వచ్చిందా లేదా అనేది చూసుకోండి కన్ఫామ్గా. చూసుకుని ఈ సెంటర్ అనేది సరి చేసుకోండి. ఇప్పుడు ఈ బుటీతో మొదలు పెడదాం. చూడండి చూడండి ముందుగా చేయాల్సిన పని ఏంటంటే కరెక్ట్గా మీరు ఒక ఇంచుకి ఇలా గీసుకోండి. ఇక్కడ ఒకటిన్నర ఇంచుకి ఒక డ్రాప్ అనేది వేసేయండి. అంటే ఇక్కడ అనేది మీరు బుటీ అనేది గీసుకున్నారు. ఇలా ఇలా ముందు మీరు లెక్క పెట్టుకోండి. అంటే ఏంటి, ఒకటి ఒకటిన్నర అనమాట. ఇక్కడ నుంచి ఒకటి నుంచి ఒకటిన్నర రెండున్నర ఉంది. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒకటిన్నర అనమాట. ఇలా అనేది మీరు మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఏం చేయాలి తెలుసా, పైన అనేది కరెక్ట్గా ఒక ఒక్క ఇంచుకి ఈ ఇది ఒకటిన్నర ఇంచులు కదా, ఇది ఒక్క ఇంచుకే మార్కింగ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా మూడు అనేవి వచ్చేయాలి. వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఇప్పుడు ఆ బుట్టి చూడండి, ఆ బుట్టి అనేది ఎలా ఉంది కరెక్ట్గా. ఆ బుట్టికి మూడు ఫ్లవర్స్ వచ్చి ఉన్నాయి. ఆ ఫ్లవర్లోనే ఒక ఫ్లవర్ అనేది ఇక్కడ గీశాను. ఆ ఫ్లవర్ అనేది ఏం చేయాలి, కరెక్ట్గా మీరు లైట్ అనేది కింద నుంచి క్లాత్లో పెట్టుకుని ఈ బుట్టి తయారు చేయడం చాలా ఈజీ అనమాట. ఈ ప్రాసెస్ అనేది మీరు తెలుసుకుంటే ఈజీగా చేస్తారు ఈ బుట్టి అనేది. చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా ఇలా అనేది గీసుకోండి పెన్సిల్తో. ఈ పై పెన్సిల్తో కరెక్ట్గా ఈ ఫ్లవర్ అనేది గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత సెంటర్ అనేది రౌండ్ తిప్పేయండి. తిప్పేసి ఇక్కడ కూడా పైన చూడండి, పైన కూడా కరెక్ట్గా చూసారా ఎంత గ్యాప్ ఉందో, దీనికి దీనికి అంత గ్యాప్ ఉంది చూడండి. చూడండి ఇక్కడ ఇంచున్నరకి కింద అనేది ఫ్లవర్ రావాలి. ఇక్కడ చూడండి ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ తీసుకొచ్చా, దాని కిందకి కరెక్ట్గా దాని కిందకి ఆనుకుని ఈ డైరెక్ట్గా దీని మీద ఏమాకండి, ఇంచున్నరకి కరెక్ట్గా కిందకి రావాలి ఆ ఫ్లవర్ అనేది. వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది ఇలా ఇలా గీసుకోవాలి. గీసుకుని ఇలా అనేది నేను చిన్న ఫ్లవర్సే వేస్తున్నాను మీకు తెలియాలని చెప్పి, ఈ ఐడియా అనేది మీకు అర్థం అవ్వాలని చెప్పి ఉద్దేశంతోనే. ఈ పెన్సిల్ అనేది మీకు వాష్లో పోతుందన్నమాట, ఏం ప్రాబ్లం లేదు. కరెక్ట్గా వీడియో అనేది చివరిదాకా చూడండి. దీనిపైన అనేది కరెక్ట్గా ఈ ఈ డాట్కి పైన అనేది కరెక్ట్గా ఇది రావాలి, ఇంకో ఫ్లవర్ అనేది రావాలి కరెక్ట్గా సెంటర్ అనేది. ఇంకో ఫ్లవర్ అనేది ఇలా గీసేయండి, నార్మల్గా ఇలా ఫ్లవర్ లాగా గీసేయండి చాలు, ఇంకా ఏం అవసరం లేదు. ఇప్పుడు చూడండి మధ్యలో ఉంది అనమాట ఆ డాట్ అనేది. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ అనేది మీకు కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో మగ్గం వర్క్లో వాళ్ళు జస్ట్ అవుట్లైన్ అనేది కంపల్సరీగా కుట్టుకోండి. ఎవరైతే కొత్త వాళ్ళు మగ్గం వర్క్ అనేది ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి అవుట్లైన్ అనేది ముఖ్యం అనమాట. అంటే అవుట్లైన్ లేకపోతే ఆ రింగ్ నాట్స్ అనేవి కరెక్ట్గా రావు. నార్మల్గా సీనియర్గా కొంచెం రింగ్ నాట్స్ వచ్చిన వాళ్ళైతే ఈ ఈ అవుట్లైన్ అనేది కుట్టాల్సిన అవసరం లేనే లేదు. ఓకేనా. ఇప్పుడు చూడండి చూడండి ముందు రింగ్ నాట్స్ అనేవి నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకుని కరెక్ట్గా ఇలా తిప్పండి. ఒకటి రెండు ఇలా తిప్పిన తర్వాత ఇలా అనేది ప్రతి రింగ్ not కూడా చక్కగా మీకు పెద్ద సైజ్ కావాలంటే పైనుంచి ఇలా చూసుకోండి, చూసుకుని ఆ సైజ్ అనేది ఇలా వదిలేయండి. అలా అనేది ప్రతిదీ కూడా మీరు నీట్గా ఒక్కొక్కటి అనేది ఒకటి రెండు ఇలా తిప్పేసిన తర్వాత ఇక్కడ అనేది గుచ్చిన తర్వాత ఇలా అనేది సైజ్ అనేది చూసుకుని మీకు ఏ సైజ్ కావాలనేది అది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఆ రింగ్ నాట్స్ అనేవి వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ప్రతి దాంట్లో ముందు ఇవి అవజేయాలన్నమాట. చూడండి, ఇలా ఒక రౌండ్ అంతా అన్నిట్లో వేసేసిన తర్వాత అవుట్లైన్లో దీంట్లో ఇది లోపల వేసేసిన తర్వాత దీని మధ్య మధ్యలో సెంటర్ సెంటర్లో ఒక్కొక్క రింగ్ not అనేది వేయాలి. వేస్తేనే అప్పుడు అనేది కరెక్ట్ మెయింటైన్ అనేది వస్తుంది. ఆ రింగ్ not అనేది సైజ్ అనేది చూసుకోండి గాల్లోని, ఇలా చూసుకుని నీట్గా వేసేయండి. చూసారా, ఇప్పుడు వస్తుంది చూడండి. ఇలా అనేది ఇంకో రౌండ్ వేసేయండి. ఇలా అనేది ఇంకో రౌండ్ అనేది వేసుకుంటే నీట్గా మీకు ఈ రింగ్ not అనేది సైజ్ అనేది పైన ఇలా చూసుకోవాలి. చూసుకుని ఆ టైంలో అక్కడ కరెక్ట్గా ఇలా వదిలేయాలి. వదిలేస్తే ఆ సైజ్ అనేది ఎంత సైజ్ కావాలో అంత సైజ్ అనేది అక్కడ కనిపిస్తుంది. చూడండి, మరొకసారి చూపిస్తున్నాను. ఈ రింగుకి మధ్య మధ్యలో రెండింటికి మధ్యలో మళ్ళీ వేయాలి. చూడండి, ఇలా అనేది వేసిన తర్వాత కరెక్ట్గా ఆ సైజ్ అనేది చూసుకుని నీట్గా ఆ సైజులో ఇలా చూడండి, ఈ సైజ్ అనేది వచ్చేసింది. అలా అనేది కంటిన్యూగా చూడండి, రెండు లైన్లు అనేవి తిప్పేశాను అనమాట. రెండు రెండు లైన్స్ అనేవి వేసేసాను. వేసేసిన తర్వాత మూడో లైన్ అనమాట. మూడో లైన్ కూడా దాని సెంటర్లో దాని మధ్యలోనే వేసుకోవాలి. అలా అనేది ట్రిక్ అనేది మీరు ఫాలో అయ్యి నీట్గా మీరు ఈ రింగ్ not అనేది కన్ఫామ్గా కంప్లీట్ చేసుకుంటే మీకు చివరిగా అర్థమవుతుంది. ఇది కంప్లీట్ అయ్యేదాకా తెలియదు మీకు ఆ రౌండ్ అనేది వచ్చిందా లేదా అనేది. ఆ రౌండ్ అనేది రావాలనుకుంటే చివరి దాకా మీరు ఇలా అనేది రింగ్ నాట్స్ అనేవి ఆ సైజులు చూసుకుంటూ ఆ సైజులు అనేవి మెయింటైన్ చేసుకుంటూ నీట్గా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అనేది ఇలా వేసుకుంటూ వెళ్తే
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది ఫైనల్గా మీకు కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇది మూడో రౌండ్ అనమాట. ఫైనల్ అనేది ఒక్కటి మిగిలింది, ఆ ఒక్కటి వేసేస్తున్నాను చూడండి. ఇలా అనేది వేసేసాను. ఇది మూడోది కూడా వేసాను. రౌండ్ అనేది ఎలా తిరిగింది చూసారు కదా. ఇప్పుడు జస్ట్ అటు ఇటు నాలుగు వేసేస్తే చాలు ఇక్కడ నుంచి. ఇది మూడు నాలుగోది నాలుగో రౌండ్ అనమాట. ఇది అంటే నాలుగో రౌండ్ తిప్పడం అనమాట. అర్థమైంది కదా. ఇప్పుడు చూడండి, ఇదంతా నేను కుట్టేస్తాను. కుట్టేసిన తర్వాత మీకు పర్ఫెక్ట్ వర్క్ అనేది చూపిస్తాను. జాగ్రత్తగా చివరి దాకా వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. చూడండి చూడండి ఇలా అనేది ఫైనల్గా ఏంటంటే ఈ రింగ్ not అనేది ఇలా అనేది ఇక్కడ వేసాను. ఇక్కడ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయింది చూసారా. ఇలా అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఫ్లవర్ చేద్దాం చూడండి.
చూడండి, కాటన్ దారంతో మీరు సన్న సూది టెన్ నెంబర్ సూది అనేది తీసుకోండి. ఈ జర్దోసి అనేవి, ఈ రింగ్ నాట్స్ అనేవి చాలా చాలా అవసరం అనమాట. ఇదే అనమాట ఫ్లవర్ అనేది అట్రాక్టివ్గా రావడానికి. దాని పక్కనే వేసేయండి. ఇలా ఎక్కడ ఎక్కడ నుంచి తీసారో దాని పక్కనే వేసేసి ఇలా అనేది రింగ్ not అనేది స్టార్టింగ్ అని మోడ్ అనేది మొదలు పెట్టండి. ఇలా అనేది తీయండి. తీసిన తర్వాత ఇంకోటి ముక్క అనేది తీసుకోండి. ముక్కలు కట్ చేసుకోండి ఒక సైజులో. చేసుకున్న తర్వాత దాని పక్కన ఇలా తీసేయండి. తీసేసి ఇలా చూసారా ఈ రింగ్ not అనేది, రింగ్ అనేది ఎలా వచ్చిందో అలా అనేది రింగ్స్ అనేవి సేమ్ ప్రాసెస్. ఇప్పుడు ఎలా అయితే ఇది చేశానో, ఈ వర్క్ అనేది ఎలా అయితే చేశానో సేమ్ అలాగే దాన్ని వన్ బై వన్ అనేది పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదే వర్క్, ఇంకా ఇంకేం లేదు. అర్థమైంది కదా? ఇలా అనేది రింగ్స్ అనేవి వేసుకుంటూ మీరు చేసిన ముక్కలన్నీ నీట్గా సేమ్ ప్రాసెస్, అంటే దీనిలాగే సేమ్ అనేది దాని మధ్య మధ్యలో చేసుకుంటూ వచ్చేస్తే ఇది కంప్లీట్ అయిపోతుంది. ఈ ఫ్లవర్ కంప్లీట్ అయినా చూపిస్తాను చూడండి. చూడండి, ఇవి స్టెప్ బై స్టెప్ ఎలా కుట్టానో సేమ్ ఇలాగే కుట్టాను. ఇది ఇది కూడా సేమ్ అనేది చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది ఏంటంటే ముందు మీరు ఈ జర్కన్ స్టోన్స్ కోసం జర్దోసి చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్కదారంతో నడిచే సూది కానీ జర్దోసి సూది కానీ దాంతో ఇలా కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ముడి వేసేయండి. వేసిన తర్వాత అసలైన పని చూడండి. ఇలా అనేది ఏంటంటే మీరు ఖచ్చితంగా ఇవి ఏదైతే ఉన్నాయో పూసలు అనేవి ఇలా అనేది ఇటు నుంచి ఇలా మూడు మూడు పూసలు అనేవి జస్ట్ ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ అనేది ఇలా తీసి మూడు మూడు బీ పూసలు అనేవి ఇలా వేసేయండి, డైరెక్ట్గా వేసేయండి. వేసేసి మరొకటి అనేది ఇలా వచ్చి మళ్ళీ మూడు ఇలా అనేది మూడు మూడు బీట్స్ అనేవి ఇలా ఈ షుగర్ బీట్స్ ఉంటే షుగర్ బీట్స్ వేసుకోండి. నేను పూసలు ఉన్నాయి కాబట్టి నేను పూసలు వేస్తున్నాను. ఇలా అనేది మూడు మూడు ఇలా వేసేయండి. వేసేసి ఇంకోటి అనేది పైన కూడా ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఇక్కడ గమనించండి, ఇక్కడ అనేది ఒక ప్లేస్ అనేది ఉంది. ఆ ప్లేస్ని ఇలా గ్యాప్ చేయాలి కాబట్టి ఇలా మూడు అనేవి డైరెక్ట్గా ఇలా అనేది ముందు ఇలా కంప్లీట్గా చేసుకోవాలి. చేసిన తర్వాత చూడండి ఇక్కడ కూడా ఇలా మొత్తం అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ కాటన్ దారం అనేది ఇలా తీసుకుని ఇటు అనేది జస్ట్ ఇలా అనేది జర్దోసి ముక్కలు అనేవి తీసుకుని ఇక్కడికి వచ్చేటప్పటికి ముడి అనేది వేసేయండి. లేదనుకుంటే మీరు డైరెక్ట్గా ఇలా వెళ్ళి ఇక్కడ మరి ఒకటి అనేది ఇలా జర్దోసి ఇలా పైకి తీసి ఇలా అనేది ఈ జర్దోసి ముక్కలు అనేవి కం కన్ఫామ్గా ఇలా చుట్టూ అనేది చుట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత మరొకటి అనేది ఇక్కడ జర్దోసి చూడండి ఇలా అనేది తిప్పుకుంటూ ప్రతిదీ అలాగే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కావాలంటే అక్కడ ముడి వేసేయండి. ఓకేనా? ఇప్పుడు చూడండి పూర్తిగా అయిన తర్వాత చూడండి ఇక్కడ అనేది ఏంటంటే మీరు ఒక పెద్ద పూస అనేది తీసుకోండి. తీసుకుని ఇలా కరెక్ట్గా మీరు ఇక్కడ కాటన్ దారంతో ఇలా కుట్టిన తర్వాత ఈ రెండు పూసలు అనేవి ఇటువైపు కుట్టండి. కుట్టినాక అక్కడ అనేది ఇలా ఆపండి. ఇలా ఆపి పైకి తీయండి. ఇలా అనేది జర్దోసి తీసుకోండి. తీసుకుని ఇలా అనేది కరెక్ట్గా ఇటువైపు వచ్చేసిన తర్వాత ఈ ఆకు షేప్లోకి ఇలా మార్చుకుని ఇలా వేసేసుకోండి. ఆకు షేప్లో మార్చుకుని కరెక్ట్గా ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత చూడండి చూడండి మీరు పెన్సిల్తో మార్కింగ్ చేసుకోండి, ఎందుకంటే ఐడియాతో వేయడం అనేది చాలా తలనొప్పి అనమాట. అందుకని మీరు పెన్సిల్తో ఇలా మార్కింగ్ చేసుకోండి. చేసుకుని నీట్గా మీరు ఇలా అనేది వేసుకున్న తర్వాత సేమ్ సిచ్యువేషన్ ఏం లేదు. ఇక్కడ ఇక్కడ అనేది ఇలా ఇలా వెళ్ళిపోయి ఇలా కుట్టు అనేది కాటన్ దారంతో కుట్టిన తర్వాత ఇటు అనేది రెండు పెద్దది ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు జర్దోసి అనేది ముక్కలు అనేవి కట్ చేసుకోండి ఒక సైజులో కట్ చేసుకుని ఇలా అనేది ఈ చూడండి ఇలా ఇలా వచ్చేటప్పటికి ఈ ఆకు షేప్లో వచ్చిన తర్వాత ఇలా అనేది చివరి దాకా ఇలా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇంకోటి చూడండి చూడండి ఇది కూడా అంతే, డైరెక్ట్గా వేసేయండి కావాలనుకుంటే. మూడు కూడా వేసేసి కుట్టు అనేది ఇలా అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఆకులాగా తీసుకెళ్ళిన తర్వాత ఇలా అనేది డైరెక్ట్గా చివరి దాకా ఇలా అనేది చివరి దాకా మీరు ఈ ముడి వేసేయండి. అటుపక్క కూడా సేమ్ వేసేయండి. ఇక నెక్స్ట్ చూడండి, ఇలా అనేది అటు ఇటు కంప్లీట్ చేసిన తర్వాత ఇలా కంపల్సరీగా మీరు ఈ ఆకు అనేది జస్ట్ ఆకు షేప్లో వచ్చేటట్లుగా ఇలా అనేది కిందకి మీరు మా పెన్సిల్తో మార్కింగ్ చేసుకోండి, చేయకుండా వేయవద్దు దయచేసి. మీకు ఐడియా అనేది వద్దు, మీ పెన్సిల్తో మార్కింగ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా అనేది మధ్యలోకి వెళ్ళిపోయి కరెక్ట్గా బయటికి వెళ్ళిపోయి ఇలా రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా అనేది ఒక జరదోసి ముక్క తీసుకోండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. చేసుకుని ఇటు రెండు కుట్లు లోపలికి ఇంకా రెండు కుట్లు ఇలా అనేది లోడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇటు అటు అనేది. ఈ పక్క అనేది చేసేస్తున్నాను. ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ అనేది కంపల్సరీగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ మీరు నీట్గా ఫస్ట్ అనేది ఇక్కడ నుంచి మీరు కరెక్ట్గా ఇలా అనేది ఆ సెంటర్లో చూసుకున్న తర్వాత దాని పైకి కొంచెం అటువైపుకి వచ్చిన తర్వాత ఇలా అనేది నాలుగు షుగర్ బీడ్స్ కానీ పూసలు కానీ వేసుకోండి. ఇలా అనేది జర్దోసి అవుట్లైన్ అనేది ఇలా జస్ట్ ఇలా ఆకుల షేప్ లాగా ఇలా ఇటువైపు అనేది కూడా కుట్టండి. చూడండి ఇక్కడ అనేది కాటన్ దారం ఇలా కుట్టిన తర్వాత ఇలా అనేది కరెక్ట్గా సెంటర్లోకి ఇలా కుట్టాలి. ఫస్ట్ ఏంటంటే ఒక పూస తీసుకోండి, ఆ తర్వాత జర్దోసి చిన్న చిన్న ముక్కలు అంతే ఇలా అనేది ఇటువైపు కరెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా మీరు వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు చూడండి ఇది కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి చూడండి పైన అనేది మెయిన్ ఏంటంటే పైన అనేది మీరు కరెక్ట్గా ఇది ఇలా వేసుకోండి. ఇది పెద్ద పూస అనేది పెట్టిన తర్వాత నెక్స్ట్ అనేది చిన్నది పెట్టిన తర్వాత ఈ మూడు అనేది పెట్టిన తర్వాత ఇలా అనేది తీసిన తర్వాత కరెక్ట్గా మీరు జర్దోసి ముక్కలు అనేవి నీట్గా ఒక షేప్లో కట్ చేసుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కలు తీసుకోండి మీ పర్ల కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో. ఇలా అనేది ముందు అనేది ఇలా ఈ షేప్లో అనేది అవుట్లైన్ కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి ఇలా అనేది ఏంటంటే ముందు అనేది ఇలా మీరు కరెక్ట్గా ఈ పైనుంచి మొదలు పెట్టండి. ఇలా పూస పెట్టి జర్దోసి పెట్టిన తర్వాత ముక్క అనేది ఇలా ఇక్కడ అనేది ఇలా పెట్టిన తర్వాత నీట్గా ఈ బుటీ అనేది ఈజీగా అయిపోతుంది. మీరు ఇలా అనేది తొందర తొందరగా చేసుకుంటేనే మీకు వర్క్ అనేది తొందరగా అయిపోవాలంటే ఈ ప్రాసెస్ అనేది ఇలా ఫాలో అవుతూ ఈ ఈ పక్క ఎలా అయితే నేను వేశానో ఆ పక్క కూడా సేమ్ అలాగే రావాలి.
ఇలా అనేది జర్దోసి అనేది ఇలా వేసిన తర్వాత మీరు ముక్క అనేది పైకి వెళ్ళిపోండి. పైకి వెళ్ళిపోయి ఇలా అనేది ఈ పక్క నుంచి ఇలా అనేది ఒకటి రెండు అంటే మీరు లోడింగ్ అనేది హైట్ లోడింగ్ అనేది రావాలి. ఈ హైట్ లోడింగే అన్నమాట ఈ జర్దోసి లోడింగ్ అనేది. మీరు నీట్గా అటు ఇటు అనేది కరెక్ట్గా వేసుకుంటూ ఇటు రెండు అనేది స్టిచెస్ వేసి మళ్ళీ కింద ఒక రెండు అనేది వేసిన తర్వాత పైకి అనేది వెళ్ళిపోండి. ఈ పైకి అనేది గ్యాప్ ఉంది కదా, ఇక్కడ ఇక్కడ చిన్నది వేయాలి. పైన కూడా ఒక లోడింగ్ అనేది ఇలా ఒక ముక్క తగ్గితే అది కూడా కవర్ చేసుకోండి. ఈ లోడింగ్ అనేది వేసుకోవాలి పైన అనేది. ఇప్పుడు చూడండి చూడండి పెద్ద పూస అనేది పైన పెట్టండి. ఇలా అనేది ఇక్కడ ఒకటి ఇలా మూడు అనేవి కిందకు వచ్చేయాలి. వచ్చేస్తే సేమ్ అనేది వర్క్ అనేది అయిపోతుంది. ఇలా అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి ఇలా చిన్న పూస పెద్ద పూస అని పెట్టి ఒకటి ఇక్కడ జస్ట్ అనేది ఒక ముడి వేసేయండి. ఇక్కడ వైట్ ముత్యం అనేది పెట్టండి. పెట్టిన తర్వాత ఏం చేయాలంటే చూడండి జాగ్రత్తగా చూడండి, ఇటు అనేది ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ అనేది ఒకటి రెండు కుట్లు కుట్టిన తర్వాత మరొకటి అనేది ఇలా చైన్ స్టిచ్ లాగా వెళ్ళిపోయి దాని మీదే కరెక్ట్గా ఒకటి అనేది ఇంకోటి అనేది ఇక్కడ కింద వేసేయండి. అంటే పై ముందు అనేది పూస పెట్టి జర్దోసి ముక్క తీసుకోవాలి మీరు. ప్రతిదీ కూడా ఇలా అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది కూడా కింద సేమ్ వర్క్ అనేది వస్తుంది చూడండి. ఇక్కడ కూడా సేమ్ అనేది ముత్యం వేసిన తర్వాత పైన అనేది మూడు కుట్టాలి. ఇవి స్టోన్స్ అనేవి ఉన్నాయి కానీ ఇవే బాగా అతుక్కుంటాయి కాబట్టి ఇవే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ అనేది జస్ట్ ఏం లేదు, జర్దోసి అనేది చుట్టూ అనేది ఇలా తిప్పేయండి చాలు. ఇలా తిప్పేస్తే జర్దోసి అనేది ఇది నీట్గా కంప్లీట్ అయిపోతుంది. వీటికి కూడా ఇలాగే అనేది జర్దోసీలు అనేవి నీట్గా అవుట్లైన్లు అనేవి కుట్టేయండి. కుట్టేసిన తర్వాత చూడండి ఇది కూడా సేమ్ అనేది స్ట్రైట్గా తీసుకెళ్ళి దీంట్లో కలిపేయడమే ఈ జర్దోసి ముక్క అనేది. ఇప్పుడు చూడండి ఇలా అనేది పెద్దది ఇలా వేసిన తర్వాత ఇలా అనేది ఫైనల్గా ఇలా నాలుగు దాకా వేసుకోండి, లేదా మూడైనా వేసుకోండి. ఇలా అనేది ఇక్కడ మీరు ఇలా ప్రతి పూసలు కూడా నీట్గా ముళ్ళు అనేవి వేసుకుని అక్కడక్కడ అనేవి ఇవి వేసేస్తే ఈ బుటీ అనేది సేమ్ అయిపోతుంది. ఎలా అనేది తెలియాలంటే ఈ ఇవన్నీ వేసేసిన తర్వాత చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, వర్క్ అంతా అయిపోయింది. కరెక్ట్గా ఇలాగే మీరు చేసుకుంటే నీట్గా ఆ డిజైన్ అనేది సేమ్ అనేది వచ్చేస్తుంది. ఈ బుటీ అనేది సేమ్ అనేది వచ్చేస్తుంది. ఇలాగే మీరు ఖచ్చితంగా చేయండి. మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది my dear friends. ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి, పూర్తిగా మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవచ్చు. ఇలా అనేది హ్యాండ్కి ఒక బుటీ అనేది వేసుకుంటే చాలు, ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. అటు ఇటు ఒక రెండు హ్యాండ్స్కి ఇలాంటి వర్క్స్ అనేవి చేసుకుంటే ఇవి లగ్జరీ వర్కులుగా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.